బేబీకాన్ ఫుల్ మకనీ మసాలా ఇది తయారు చేసుకునే ముందుగా కావలసిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం బేబీకాన్ మకనీ మసాలా తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు ఉడికించిన బేబీకాన్ ముక్కలు ఒక కప్పు ఫుల్ మకనీ అర కప్పు తరిగిన ఉల్లిపాయ ఒకటి తరిగిన పచ్చిమిరపకాయలు రెండు అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టీ స్పూన్ ఉప్పు కారం తగినంత ధనియాల పొడి ఒక స్పూన్ టమాటా ముద్ద ఒక కప్పు గరం మసాలా పొడి ఒక స్పూన్ కొత్తిమీర కొద్దిగా పసుపు చిటికెడు నూనె బూడి టేబుల్ స్పూన్లు ఫ్రెష్ క్రీమ్ కొద్దిగా కావాల్సిన పదార్థాలు ఏంటి చేశారు కదా రాజగారు తయారు చేసుకున్నా ఓకే అండి బేబీ కార్న్ ఫుల్ మఖని మసాలా సో ముందుగా మనం ఫుల్ మఖని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి ఓకే వేయించుకొని దీంట్లో వేసుకుంటాం మనం అంటే ఇది రెగ్యులర్ గా మనకి బయట దొరుకుతుందండి షాప్లో దొరుకుతుందండి షాప్స్లో దొరుకుతుంది అంటే ఇవి కొంచెం క్రంచీగా అలా ఉంటాయి కదా అవునండి క్రిస్పీ సో ఫ్రై చేయడం వల్ల కొంచెం టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది సో వి మామూలుగా తెలుగులో ఏమంటారండి తామర గింజలు అండి తామర గింజలు పూ సీడ్ ఫామ్ అవుతుంది ఓకే సో ఇవి పఫ్డ్ అన్నమాట అండ్ ఇవి కొన్ని కొన్ని కర్రీస్ కి యూస్ చేస్తుంటారు కదా చపాతీ కాంబినేషన్ లోకి అలా అవునండి సో కొంచెం ఫ్రై చేసుకొని సరిపోతుందా అవునండి దీంట్లో ఉల్లిపాయ ముక్కలు రాజుగారు ఇలాగ మనం చిట్కా చూద్దామా తప్పకుండా మీ అందరి కోసం ఈ చిట్కా జుట్టు మంచి కండిషన్ లో ఉండడానికి ఇంట్లో చేసుకునే ఒక మంచి కండిషనర్ వంట నూనె ఇంకా తేనె రెండింటిని సామపల్లలో కలుపుకొని జుట్టుకు పట్టించి ఆ తర్వాత తలస్నానం చేయండి ఇలా చేస్తే జుట్టు మంచి కండిషన్లో ఉంటుంది చిట్కా చూశారు కదా ఓకే రాజు గారు సో ఫ్రై అయిపోయినట్టునే అవునండి సో దంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా కదా ఈ ఫ్లేవర్స్ అన్ని కూడా యాడ్ అవ్వాలి అవును ఓకే దేంతో పాటుగా ఒకటి ఉప్పు కొద్దిగా కారం కొద్దిగా పసుపు అండి ధనియాల పొడి కూడా ఇక్కడే వేసుకుంటాం టొమాటో పేస్ట్ అండి టొమాటో పేస్ట్ అవునండి అంటే మనం ముక్కలుగా కాకుండా ఇలా పేస్ట్ గా వేసుకుంటాం అవునండి గ్రేవీ బేస్ ఇదే వస్తుంది ఓకే కొద్దిగా ఊరకాలి మనం కొంచెం సేపరికలా ఇంకా ఈ పూల్ మఖనీతో ఏమేమి వెరైటీస్ చేసుకోవచ్చు రాజు గారు ఎక్కువగా మసాలా కర్రీస్ అవే చేస్తుంటారు మసాలా కర్రీస్ లోకే బాగుంటుంది అవునండి అంటే డ్రైగా ఉంటుంది కదా పప్పుడుగా సో ఇలా గ్రేవీలో మనం చేస్తుంటే ఆ గ్రేవీ కూడా అబ్జర్వ్ చేసేసి ఆ టేస్ట్ వస్తుంది కొంచెం సాఫ్ట్ అవుతుంది మనం అవునండి ఇంకా ఏమ యాడ్ చేసుకోవాలండి సో దీంట్లో మనం ముందుగా ఉడికిచ్చి పెట్టుకున్న బేబీ కాన్ ముక్కలు ఓకే ఫ్రై చేసిన పూల్ మక్కని ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం బేబీ కార్న్ ఏమో ఉడికించి పెట్టుకుంటాం మసాలా ఫ్లేవర్స్ వాట్ వాటికి పట్టేస్తే సరిపోతుంది ఓకే కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి సో బేబీ కార్న్ ముక్కలు ఏమో పొడవుగా కట్ చేసుకున్నాం అండ్ కూల్ మక్ని ఏమో రౌండ్ గా ఉంటుంది కదా సో బాగుంది చూడ్డానికి సో అవన్నీ కూడా దానికి పడతాయి కదా బేబీ కార్న్ కి ఇంకా ఫుల్ కి టొమాటో యాడ్ చేసుకున్నాం దాంట్లో కుక్ అవుతుంది ఇంకా ధనియాల పొడి అన్ని ఫ్లేవర్స్ ఇందులోనే యాడ్ చేసుకున్నట్టే రెండు నిమిషాలు మనకి సరిపోతుంది ఓకే రాజుగారు చూద్దామా రెడీ ఓకే అండి మంచి స్మెల్ వస్తుందండి ఓకే అండి మసాలా పొడి ఓకే మసాలా కాబట్టి ఇది మనం మసాలా గరం మసాలా యాడ్ చేసుకున్నాం ఇంకా దాంతో అల్లం వెల్లి పేస్ట్ ఇంకా ధనియాల పొడి కొత్తిమీర చక్కగా ఆయిల్ కూడా అలా పైకి అలా తేలుతుందండి అవునండి డిష్ ఇస్తారా అంటే ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకి కుక్ అయిపోయినట్టేనా అది ఇండికేషన్ ఇండికేషన్ సో ఇవి రెండేమో ఎల్లో కలర్ లో ఉన్నాయండి కూల్ మక్కని అలాగే బేబీ కార్న్ సో మనకి గ్రేవీ వచ్చేమో లైట్ వైట్ కలర్ లో ఉంది అవునండి చివరిగా మసాలా కర్రీ రెడీ ఓకే అండి చూస్తున్నారు కదా ఇక్కడ బేబీ కార్న్ ఫుల్ మఖనీ మసాలా రెడీగా ఉంది